Hi friends, welcome to our channel. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా వీక్షిస్తున్నారో అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ అని గంట ఆన్లో పెట్టుకోండి. లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్టయితే పెన్షనర్లకు గుడ్ న్యూస్, త్వరలోనే పెన్షన్లు పెంపు, వీరికి మాత్రమే 4016 రూపాయలు, 6016 రూపాయలు. ఎవరైతే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వారు చాలామంది ఉండడం జరిగింది. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు భాగంగా ప్రభుత్వం అయితే పెన్షన్లకు సంబంధించి కూడా మాట తప్పడం జరిగింది. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం మరొక శుభవార్త అయితే చెప్పడం జరిగింది. అయితే మనకు డిసెంబర్ 7వ తారీఖు మన కాంగ్రెస్ ఏర్పడి దాదాపు 1 ఇయర్ కంప్లీట్ అవుతుందని వలన దాదాపు అందరికీ తెలిసిందే. కానీ చాలామంది వాపోయే విషయం ఏంటిదంటే ఈ యొక్క రైతు భరోసా కానీ 7,500 రూపాయలు, మహిళలకు సంబంధించి 2,500 రూపాయలు, పెన్షన్ సంబంధించి 4,016 రూపాయలు, ఇవైతే ఈ మూడు పథకాలు అయితే పెండింగ్లో పడడం జరిగింది. ఈ యొక్క పెండింగ్లో పడిన విషయాలన్నీ కూడా మనకు కొద్ది రోజుల్లోనే ఈ యొక్క పథకాలు అమలయ్యే దిశగా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే పింఛన్లకు సంబంధించి వృద్ధులకు 4,016 రూపాయలు, వికలాంగులకు అనేది 6,016 రూపాయలు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవడం జరిగింది. అయితే దీన్ని కూడా ఎవరైతే ప్రస్తుతం దివ్యాంగులుగా ఉన్నారో దివ్యాంగులు కూడా 1000 రూపాయలను పెంచే అవకాశం అనేది ఎక్కువ మోతాదులో కనిపిస్తుంది. దీనిపై కూడా కేంద్రం నుంచి కూడా ఈ యొక్క ఆసరా పింఛన్లకు సంబంధించి ఈ యొక్క డబ్బులను 1000 రూపాయలను దివ్యాంగులకు కూడా ఇవ్వాలని కూడా ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవడం జరిగింది. నిన్న జరిగిన దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మన మంత్రి సీతక్క గారు చాలామంది దివ్యాంగులను పరామర్శించి వీరికి తగిన ఫలితం దక్కాలి అని కేంద్రం నుంచి కూడా 1000 రూపాయలను కూడా తీసుకోవడానికి ఒత్తిడి చేయడం జరుగుతుంది. కాబట్టి త్వరలోనే ఈ యొక్క పెన్షన్ కూడా భారీ స్థాయిలో పెరగడానికి అవకాశాలు అనేది ఎక్కువ మోతాదులో కనిపించడం జరుగుతుంది. చూడాలి, ఈ యొక్క మనకు డిసెంబర్ ఇంకా 2-3 రోజులలో 4,016 రూపాయలు, 6,016 రూపాయలు అనేటివి వారి యొక్క ఖాతాలో జమ అయితే భవిష్యత్తులో కూడా ఈ యొక్క పెన్షన్ అనేది పెంచడానికి కూడా అవకాశాలు అనేది ఎక్కువ మోతాదులో కనిపించడం జరుగుతుంది. అయితే ఎవరైతే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారో ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క పెన్షన్ అనేది జమ అవుతాయి. అదేవిధంగా వికలాంగులు వారు సంబంధించిన సరం సర్టిఫికేట్ అయితే పెట్టి ఉన్నారో వారికి మాత్రమే పెన్షన్ అనేది జమ కావడానికి ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇంకా ఈ 2-3 రోజులలో ఈ యొక్క పెరిగిన పెన్షన్ అయితే ప్రతి ఒక్కరు కూడా జమ అవుతాయి. కాబట్టి వీలైనంత త్వరగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినైతే లైక్ చేయండి. ఇక మహిళలకు సంబంధించి 2,500 రూపాయలు కూడా త్వరలోనే వారి యొక్క ఖాతాలో జమ చేయడానికి ప్రభుత్వం అయితే దరఖాస్తులు ప్రజాపాలనలో తీసుకోవడం జరిగింది. ఈ 2,500 రూపాయలు ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. రైతు భరోసా సంబంధించి 7,500 రూపాయలు సంక్రాంతి తర్వాత ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఈ యొక్క పెన్షన్కు దాదాపు అయితే చాలామంది కూడా పాత పెన్షన్లే పడడం జరిగింది. 2,016 రూపాయలు, 4,016 రూపాయలు పడడం జరిగింది. ఈ 2-3 రోజులలో అందరికీ కూడా 4,016 రూపాయలు, 6,016 రూపాయలు అనేది వారి ఖాతాలో జమ కావడానికి ప్రభుత్వం అయితే చర్యలు తీసుకోవడం జరిగింది. దాదాపు చూసుకున్నట్లయితే మరి ఇప్పటి నుంచే 7 తారీఖు నుంచే ఒకటే నెల మనకు పెన్షన్ ఇస్తారా, లేదంటే 9 నెలల పెన్షన్ ఒకటేసారి ఇస్తారా అనేది మనం వేచి చూడాలి. ప్రభుత్వం ఏ ఏ నిర్ణయం తీసుకుంటుందో అందుకు కూడా వేచి ఉండడం చాలా ముఖ్యం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియోని కూడా అందరూ కూడా షేర్ చేయండి. Thank you to all.